Friends, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి thalliki vandanam పథకం సంబంధించి చాలామంది పదే పదే నన్ను అడుగుతున్న విషయం ఏంటంటే, గ్రివెన్స్ అనేది మనకి గవర్నమెంట్ అనేది మన మిత్ర వాట్సాప్ ద్వారా చేసుకునే విధంగా సర్వీసెస్ అనేది ఇవ్వడం జరిగింది కదా. అందులో చాలామంది గ్రివెన్స్ పెట్టామని చెప్పేసి మాకు వాట్సాప్ ద్వారా మాకు గ్రివెన్స్ అనేది అప్రూవల్ అని చెప్పి మెసేజ్ వస్తుందని చెప్పేసి అంటున్నారండి. సో మీరు వాట్సాప్ ద్వారా చేస్తే మీకు ఎటువంటి ప్రయోజనం ఉండదండి. సో మీరు ఖచ్చితంగా గ్రామ సచివాలయంలో ఎన్బిఎం పోర్టల్లో మీరు గ్రివెన్స్ అని పెట్టుకోవాలని చెప్పేసి నేను వీడియోలో కూడా చెప్పడం జరిగింది. అలాగే గవర్నమెంట్ కూడా ఇవ్వడం ఉంది. అలాగే ఇక్కడ మరొక ముఖ్యమైన అప్డేట్ ఏంటంటే, చాలామంది రేషన్ కార్డు సంబంధించి మేము స్ప్లిట్టింగ్ రేషన్ కార్డు అనేది, మ్యారేజ్ స్ప్లిట్ అనేది వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా అంటే మన మిత్ర వాట్సాప్ ద్వారా చేసుకోవడం జరిగింది బ్రదర్. టీ నెంబర్ అయితే రావడం జరిగింది. సో ఈ కేవైసీ అయితే పూర్తయింది, కానీ వీఆర్ఓ లాగిన్కి అయితే వెళ్ళడం లేదని చెప్పేసి చాలామంది అయితే అంటున్నారండి. సో మనకి లాంచ్ చేసిన ఫస్ట్ డే మాత్రమే వర్క్ అయిందండి. సో మిగతా టైం అనేది వర్క్ అవ్వలేదు. సో దయచేసి వాట్సాప్ ద్వారా రేషన్ కార్డు కానీ అలాగే ఈ thalliki vandanam పథకం ఎవరైతే గ్రీవెన్స్ పెట్టారో వాళ్ళైతే ఫెయిల్ అవుతుందండి హండ్రెడ్ పర్సెంట్, దాంట్లో ఎటువంటి డౌటే లేదు. సో టూ హండ్రెడ్ పర్సెంట్ అనేది. అలాగే మీరు చాలామంది వాట్సాప్ ద్వారా చెక్ చేసుకుంటుంటే మాకు అప్రూవల్ అని చెప్పేసి వచ్చిందని చెప్పేసి చాలామంది అయితే అంటున్నారు. సో మీకు అప్రూవల్ వచ్చిందనేది ఏం లేదండి. ఖచ్చితంగా మీరు సచివాలయంలోనే గ్రీవెన్స్ పెట్టుకుండాలి. పెట్టుకుంటే అక్కడ మనకి ఓపెన్ అలాగే క్లోజ్ అని చెప్పేసి, లేదంటే ఎలిజిబుల్ టు పేడ్ అని చెప్పేసి సచివాలయానికి లిస్ట్ రావడం జరుగుతుంది. సో ఆల్రెడీ నేను వీడియోలు చేసాను, చూడండి మన మన ఛానల్ అయితే. సో ఇక్కడ చాలామంది అడుగుతున్నారు వాట్సాప్ ద్వారా మేము రేషన్ కార్డు అప్లై చేసుకున్నాము, అలాగే thalliki vandanam పథకం నుంచి సమ్ కారణాల చేత మేము అర్హత ఉండి కూడా అనర్హత లిస్టులో వచ్చాము, సో మేము గ్రివెన్స్ అని రైట్ చేసుకున్నాం అని చెప్పేసి. సో వాట్సాప్ ద్వారా ఎవరైతే గ్రివెన్స్ అనేది రైట్ చేసింటారో వాళ్ళకి గవర్నమెంట్ నుంచి నిజంగా మీరు ఎలిజిబుల్ ఉన్నా కూడా రాదండి హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే వాట్సాప్ జస్ట్ మీకు టెస్టింగ్ పర్పస్ కోసం రిలీజ్ చేయడం జరిగింది. సో ఇంకా పూర్తిగా దాన్ని డెవలప్ అయితే చేయలేదు. సో మనకి ఆగస్టు ఫిఫ్టీన్త్ నుంచి పూర్తిగా డెవలప్ అనేది చేస్తామని చెప్పేసి అంటున్నారు. కొన్ని సర్వీసెస్ మాత్రమే ఇక్కడ వర్క్ అవుతున్నాయి. సో ఇక్కడ రేషన్ కార్డు సంబంధించి చాలామంది వాట్సాప్ ద్వారా చేసుకుంటున్నారు. సో చేసుకోవడం వల్ల మీకు అప్లికేషన్ అనేది చేసినా కూడా ఎటువంటి యూజ్ లేదు. సో దయచేసి సచివాలయం దగ్గరికి వెళ్ళి చేసుకోండి. సో దీని గురించి ఇంకా మనకి పూర్తిగా డెవలప్ అనేది చేయలేదు. దయచేసి వాట్సాప్ ద్వారా ఎటువంటి సర్వీస్ అనేది చేసుకోవద్దండి. సో గవర్నమెంట్ ఏమైనా అప్డేట్ ఇచ్చిన వెంటనే మీకు మీ ముందుకు తీసుకొస్తాను ఖచ్చితంగా. సో మనకి ఫస్ట్ డే మాత్రమే ఇది అప్లికేషన్ చేసుకునే విధంగా ఇవ్వడం జరిగింది. మళ్ళా నెక్స్ట్ డే నుంచి ఈ సర్వీస్ అనేది క్లోజ్ చేయడం జరిగింది. సో మీకు ఒకవేళ చేసుకున్న పేమెంట్ దగ్గర ఫెయిల్ కావడం కానీ, ఒకవేళ పేమెంట్ అయినా మీ టీ నెంబర్ వచ్చినా కూడా అది వీఆర్ఓ లాగిన్కి వెళ్ళకపోవడం కానీ, అలాగే మీరు టీ నెంబర్ ద్వారా మీ యొక్క ఈకేవైసీ కంప్లీట్ అయిన తర్వాత మీరు ట్రాన్సాక్షన్ చెక్ చేస్తే మీకు నో డేటా ఫోన్ అని చెప్పేసి వస్తుంది. అంటే వాట్సాప్ ద్వారా చేసుకున్నటువంటి అప్లికేషన్స్ ఏవైతున్నాయో అన్నీ మీకు గవర్నమెంట్ దృష్టికి అయితే వెళ్ళలేదండి. దయచేసి ఈ విషయాన్ని మీరు అందరూ గమనించాలి, ప్రజలందరూ. సో ఇప్పుడు ఇక్కడ చాలామంది thalliki vandanam మేము గ్రివెన్స్ అనేది వాట్సాప్ ద్వారా చేశాము, సో మాకు మెసేజ్ అప్రూవల్ అని చెప్పేసి వచ్చింది, సో మేము ఎలిజిబులా అని చెప్పి చాలామంది కాల్ చేస్తున్నారు, చాలామంది మెసేజ్ వాట్సాప్ డైరెక్ట్ పెడుతున్నారండి. సో ఇక్కడ మరొక విషయం ముఖ్యంగా నేను ఆనందపడాల్సిన విషయం ఏంటంటే, నిన్న వీడియోలో మనము ఎవరైతే సిటిజన్స్ ఉంటారో వాళ్ళ సమస్యను ఏమైనా ఉంటే పరిష్కారం చేద్దామని చెప్పేసి నేను మొబైల్ నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది. నా మాట నా మాటను గౌరవించి ప్రతి ఒక్కరు ఫోన్ అనేది ఈరోజు అనేది రాలేదు. Thank you so much అండి. సో మీరు నా మాట విన్నారు కాబట్టి ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. సో మీకు ఒక టైం అంటూ ఖచ్చితంగా కేటాయిస్తానండి. సో ఉదయం పది నుంచి ఈవినింగ్ ఐదు లోపల ఎవరైనా కానీ మీకు సమస్య ఉంటే ఫోన్ చేయొచ్చండి. మీకు ఉన్న సమస్య ఏదైతే ఉందో నాకు ఫోన్ చేసి తెలియజేయండి. సో మీరు మీరు నేను చెప్పిన విధంగా ఎంబడే మీరు ఎవరు కూడా నాకు కాల్ చేయలేదు. సో చాలా హ్యాపీ అనమాట. సో నా సబ్స్క్రైబర్స్ కావచ్చు, అలాగే నా ఛానల్ విజిట్ చేసే వాళ్ళు కావచ్చు, అలాగే సిస్టర్ బ్రదర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా చాలామంది ఫోన్లో అనేది ఈరోజు రాలేదు. సో హ్యాపీ అండి, thank you so much. చెప్పిన వెంటనే మీరు నా పాయింట్ని అర్థం చేసుకున్నారు. ప్రతి ఒక్కరికి పాదాభివందనం అండి. అలాగే ఇక్కడ మీకు ఒక టైం అంటూ నేను అడిగిన వెంటనే మీరు నాకు రెస్పాండ్ అయితే ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా మీకోసం అనేది ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు లోపల ఎప్పుడైనా మీరు ఫోన్ చేయండి, నేను లిఫ్ట్ చేస్తాను అందుబాటులో ఉంటే కనుక. సో మొబైల్ అనేది నెట్వర్క్లో ఉంటే ఖచ్చితంగా మీకు ఫోన్ అనేది కూడా లిఫ్ట్ చేస్తానండి, ఎటువంటి ప్రాబ్లం లేదు. సో ఇప్పుడు చాలామంది వాట్సాప్ ద్వారా మేము చేసుకున్నాం అప్రూవల్ అని చెప్పేసి వచ్చిందన్నారు. సో ఇప్పుడు నాది ఆటోమేటిక్గా మీకు వీడియోలో చెప్పాను. సో నాది ఎలిజిబుల్ అవ్వడం జరిగింది. సో వన్ ఇయర్ స్టేట్మెంట్ తీసుకొచ్చి నేను గ్రీవెన్స్లో పెట్టడం సచివాలయంలో. అలాగే అక్కడ మనకి ఎలిజిబుల్ టు పేడ్ అని చెప్పేసి రావడం జరిగింది. సో ఇప్పుడు మీకు వాట్సాప్ ద్వారా చూపిస్తాను ఏ విధంగా వస్తుందో. సో నేను ఆల్రెడీ ఎలిజిబుల్ టు రావడం జరిగింది కదా, కానీ ఇక్కడ ఏ విధంగా చూపిస్తాను మీకు చూపిస్తాను. సో దయచేసి వాట్సాప్ ద్వారా ఎవరైతే గ్రీవెన్స్ పెట్టుకున్నారో వాళ్ళకి డబ్బు అనేది రాదు. టూ హండ్రెడ్ పర్సెంట్ అనేది దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. మీరు ఎక్కడ వెళ్ళినా కూడా మీకు ఎటువంటి యూజ్ లేదు మనకి, ఎందుకంటే గ్రీవెన్స్ పెట్టుకునే అవకాశం కూడా లేదు. సో జూన్ ఇరవై ఆరుకి అయిపోవడం జరిగింది. ఇప్పుడు అన్ని వెరిఫికేషన్ చేస్తారు, రేపు మనకి లిస్ట్ కూడా రావడం జరిగింది. సో ఇప్పుడు మీకు చూపిస్తానండి, నాది ఎలిజిబుల్ టు పేడ్ అని చెప్పేసి లిస్ట్లో రావడం జరిగింది. సో త్రీ హండ్రెడ్ అనేది నాకు బిలో ఉంది కాబట్టి గవర్నమెంట్ ఆటోమేటిక్గా అప్డేట్ చేయడం జరిగిందండి. సో ఇక్కడ నేను మీకు లైవ్ డెమో చూపిద్దామని చెప్పేసి చేస్తున్నాను. చాలామంది మిస్టేక్ చేస్తున్నారు. రేషన్ కార్డ్ సర్వీస్ అనేది దయచేసి ఇక్కడ చేసుకోవద్దు. అలాగే కరెంటు బిల్లు కూడా ఇక్కడ చేసుకోవద్దు. నేను ఆల్రెడీ కరెంటు బిల్లు కూడా వాట్సాప్ ద్వారా చెల్లించాను. సో నాకు పెండింగ్ అని చెప్పేసింది. సో విద్యుత్ పవర్ యూనిట్కి అయితే అమౌంట్ అయితే కట్టడం జరిగింది. కానీ ఎలక్ట్రిసిటీ దగ్గరికి వెళ్ళి అంటే మనం ఏదైతే పేమెంట్ చేసింటాం కదా, మనకు లైన్ మ్యాన్ వస్తారు కదా, మీరు అమౌంట్ కట్టలేని చెప్పేసి రావడం జరిగింది. దయచేసి వాట్సాప్ ద్వారా అయితే ఏం చేసుకోవద్దు. దయచేసి రేషన్ కార్డు సంబంధించి ముఖ్యంగా చెప్తాను, ఎవరైనా చేసుకోవద్దు. దయచేసి మీ సరౌండింగ్లో ఉండే సచివాలయం దగ్గరికి వెళ్ళి మీరు అప్లికేషన్ పెట్టుకోండి. సో నేను ఇక్కడ మెసేజ్ అయితే చేశాను కదా, సో సేవను ఎంచుకోండి అని చెప్పేసి క్లిక్ చేస్తున్నానండి. సో క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూడండి, మనకి దయచేసి ఒక సేవను ఎంచుకోని చెప్పేసి రావడం జరిగింది. సో నేను ఒక సేవను అయితే ఎంచుకుంటున్నాను. సో thallikivandanam సంబంధించి సేవ అనేది ఎంచుకుంటున్నాను. సో ఎంచుకుంటే వెంటనే ఇక్కడ మీకు ఆల్రెడీ నాది ఎలిజిబిలిటీ రావడం జరిగింది. సో ఎలిజిబిలిటీ పేడ్ అని చెప్పేసి రావడం జరిగింది. ఇక్కడ చూడు, thallikivandanam రెండు వేల ఇరవై స్థితి సెలెక్ట్ చేస్తున్నాను. సో సెలెక్ట్ చేసిన వెంటనే ఇక్కడ మనకి ఆధార్ నెంబర్ ఎంటర్ చేయమని చెప్పేసి ఉంటుంది. సో నేను ఇప్పుడు మా వైఫ్ యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేస్తానండి. మీకు ఎంటర్ చేసి చూపిస్తాను. సో ఎంటర్ చేసి నిర్ధారించండి మీద క్లిక్ చేస్తున్నాను. సో క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి ఏ విధంగా డేట్ వస్తుందో చూడండి ఒకసారి. సో నాది ఎలిజిబుల్లోకి రావడం జరిగింది. కానీ ఇక్కడ మీరు ఇక్కడ మీ thallikivandanam పథకాలు సంబంధించి అర్హత సామాన్ ఇన్ఎలిజిబుల్ ఉన్నారు, మూడు వందల యూనిట్లు ఉందని చెప్పేసి రావడం. సో ఓపెన్ ఫారం అని చెప్పేసి క్లిక్ చేస్తున్నాను. సో క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి ఓపెన్ ఫారం క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి ఆప్షన్స్ చూపిస్తాయి. సచివాలయంలో ఏ విధంగా అయితే పదహారు రకాల ఆప్షన్స్ ఉంటాయో అవన్నీ మనకు చూపిస్తాయి. ఇక్కడ మీరు చాలామంది ఈ విధంగా మీరు child is eligible but details not found in eligible and ineligible list, అంటే చైల్డ్ అనేది ఎలిజిబుల్ లేదు, ఇన్ఎలిజిబుల్ లేదు, అలాంటి ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని ఎలిజిబుల్ లిస్టులో లేరు, ఇన్ఎలిజిబుల్ లిస్టులో లేరు, వాళ్ళు సెలెక్ట్ చేసుకుని గ్రీవెన్స్ రైజ్ చేసుకోవడం జరిగింది. సో వాళ్ళకైతే రాదు, వాట్సాప్ ద్వారా గ్రీవెన్స్ పెట్టిన వాళ్ళకైతే రాదండి. మీరు కావాలంటే ఎవరైతే వాట్సాప్ ద్వారా గ్రీవెన్స్ పెట్టారో నాతో కాంటాక్ట్ అవ్వండి. వాళ్ళ యొక్క స్టేటస్ చెక్ చేస్తే నో రికార్డ్ ఫోన్ అని చెప్పేసి రావడం జరుగుతుంది. దయచేసి ఆ విషయాన్ని గమనించండి. లేదంటే మీరు సచివాలయంలో మీరు గ్రీవెన్స్ ద్వారా ఏదైతే వాట్సాప్ ద్వారా చేసుకున్నారో ఒక నెంబర్ అయితే వస్తుంది కదా, ఆ నెంబర్ తీసుకుని వెళ్ళి మీరు గ్రీవెన్స్ అనేది స్టేటస్ చెక్ చేయని చెప్పేసి అని అడగండి. అక్కడ మీకు గ్రీవెన్స్ అనేది చూపించదు, ఇది హండ్రెడ్ పర్సెంట్. సో అలాగే మనకి children mother we are not having a rice card అంటే రైస్ కార్డులో చిల్డ్రన్స్ మదర్ అని చెప్పేసి. సో సమ్ కారణాల చేత ఇక్కడ పదహారు రకాలైనటువంటి ఎక్కువ శాతం ఎలక్ట్రిసిటీకి సంబంధించి కావచ్చు, ఫోర్ వీలర్ సంబంధించి కావచ్చు, ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించి కావచ్చు, అలాగే మనకి ఇక్కడ ల్యాండ్ సంబంధించి కావచ్చు, అర్బన్ ప్రాపర్టీ పేమెంట్ పడని వాళ్ళు, అలాగే రేషన్ కార్డులు లేని వాళ్ళు. సో సమ్ కారణాలు ఇక్కడ ఉన్నటువంటి పదహారు రకాల కారణాలు ఏదైనా మీరు వాట్సాప్ ద్వారా వాట్సాప్ ద్వారా గ్రీవెన్స్ పెట్టుకున్న వాళ్ళకైతే ఎటువంటి డౌటే లేదండి, మీకు డబ్బులు అయితే రావు హండ్రెడ్ పర్సెంట్. ఇది వాట్సాప్ ద్వారా చేసుకోకూడదని చెప్పేసి గవర్నమెంట్ ముందే చెప్పింది. కేవలము గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి డిజిటల్ వారి యొక్క ఎన్బిఎం పోర్టల్లో మాత్రమే గ్రీవెన్స్ పెట్టుకోవాలి అని చెప్పేసి క్లియర్గా గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. సో అలా చేసుకున్న వాళ్ళకి మాత్రమే జూలై ఐదో తారీఖున వాళ్ళు నిజంగా అర్హత ఉండి అర్హత ఉండి అనర్హత లిస్టులో వచ్చిన వాళ్ళు మళ్ళీ అర్హత చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి జూలై ఐదో తారీఖున అమౌంట్ అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. రేపు మనకి లిస్ట్ కూడా ప్రొవైడ్ చేస్తామని చెప్పేసి మనకి గవర్నమెంట్ కూడా అప్డేట్ చేయడం జరిగిందండి. సో ఈ విధంగా ఎవరైతే వాట్సాప్ ద్వారా కానీ అలాగే రేషన్ కార్డు సంబంధించి కానీ ఈ తల్లి వందనం సంబంధించి కానీ ఎవరైతే గ్రివెన్స్ పెట్టుకున్నారో వాళ్ళు ఒకసారి మీ యొక్క గ్రివెన్స్ ఐడి నెంబర్ అనేది సచివాలయం దగ్గర వెళ్ళి చెక్ చేసుకోండి. సో మీరు సచివాలయ ఎంప్లాయీస్ కూడా అడగండి, మీరు మీరు వాట్సాప్ ద్వారా చేసుకుంటే మీకు పాసిబిలిటీ కాదని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఒకసారి అయితే మీరు మీ యొక్క గ్రివెన్స్ ఐడి వాట్సాప్ ద్వారా ఎవరైతే నాకు చాలామంది మీ వాట్సాప్ ద్వారా చేసుకున్నా మాకు అప్రూవల్ అయిందని చెప్పి చాలామంది అయితే చెప్తున్నారండి. సో దయచేసి రేషన్ కార్డ్ సర్వీస్ కూడా వాట్సాప్ ద్వారా చేసుకోవద్దు, దయచేసి ఈ విషయాన్ని మీరు గమనించాలి. సో మనకి రేషన్ కార్డ్ సర్వీస్ కూడా వర్క్ అవ్వడం లేదు, మీకు అప్లికేషను లాస్ట్లో సబ్మిట్ అయ్యేటప్పుడు మీకు సబ్మిట్ కాదు, క్లోజ్ చేశారు. దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, చేసుకోవద్దండి. సో ఈ విధంగా అయితే మనం ఎవరైతే వాట్సాప్ ద్వారా గ్రివెన్స్ పెట్టారో ఒకసారి మీ యొక్క గ్రివెన్స్ ఐడి అనేది వచ్చింటుంది కదా, ఐడి నెంబర్ తీసుకుని వెళ్ళి సచివాలయంలో మీరు స్టేటస్ చెక్ చేసుకోండి, ఏ విధంగా ఉందో ఎలా ఉందని చెప్పేసి. మీ గ్రివెన్స్ అనేది గవర్నమెంట్ దృష్టికి అనేది పోయిండదు, ఇది నూటికి టూ హండ్రెడ్ పర్సెంట్ అండి, ఎటువంటి డౌట్ లేదు దీంట్లో. సో ఈ విధంగా ఎవరైతే వాట్సాప్ ద్వారా చేశారో అలాగే రేషన్ కార్డ్ సర్వీస్ సంబంధించి కావచ్చు, పలు రకాల ఆప్షన్స్ ఏవైతే ఇచ్చారో దీంట్లో ఏ సర్వీస్ అనేది చేసుకోవద్దు, ఇంకా పూర్తిగా డెవలప్ చేయలేదు, టెస్టింగ్ పర్పస్ మీద రిలీజ్ చేయడం జరిగింది. సో త్వరలో దీని గురించి ఆగస్టు పదహైదున పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తానని చెప్పేసి అన్నారు. ఇచ్చినప్పుడు నేను వీడియో చేస్తానని ప్రతిదీ మీకు లైవ్ డెమో చేస్తాను. తర్వాత మీరు మీకు సంబంధించిన సర్వీస్ ఏం కావాలో అవి చేసుకోవచ్చు. దయచేసి రేషన్ కార్డ్ సర్వీస్ అనేది గవర్నమెంట్ ఓన్లీ సచివాలయంలో మాత్రమే చేసుకోవాలని చెప్పి ఇవ్వడం జరిగింది. అలాగే ఇప్పుడు ఏదైనా పథకాలు గ్రీవెన్స్ పెట్టుకోవాలని చెప్పి ఇక్కడ మీకు చూపిస్తుంది, అంటే ఆటోమేటిక్గా వాళ్ళు అప్డేట్ చేశారు కాబట్టి చూపిస్తుంది. మీరు ఓకే ఇలా చూపిస్తుందని చెప్పేసి మీరు క్లిక్ చేసి ఆటోమేటిక్గా మీరే గ్రీవెన్స్ అనేది అప్లై చేసుకుని ఉంటారు. సో అలాంటి వాళ్ళకు కొద్దిగా కష్టం అండి. మీ యొక్క గ్రీవెన్స్ ఐడి నెంబర్ చెక్ చేసుకోండి ఒకసారి సచివాలయం దగ్గరికి వెళ్ళి. సో ఏపీ సంక్షేమ పథకాలకు సంబంధించి మన మిత్ర వాట్సాప్ ఏదైతే ఉందో ఇంకా డెవలప్ అనేది చేయలేదండి. సో మనకి ఆగస్టు ఫిఫ్టీన్త్న ఇది పూర్తిగా డెవలప్ చేస్తారని చెప్పేసి నారా లోకేష్ గారు అయితే చెప్పడం జరిగింది. దయచేసి అప్పటి వరకు ఇందులో సర్వీసెస్ అన్ని చేసుకోవద్దని చెప్పేసి మిమ్మల్ని కోరుచున్నాను. ఇదండి ఈ వీడియోని అప్డేట్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకండి. Thank you for watching. Thank you so much. జై హింద్.